సరైన సమయం ప్లస్ సరైన ప్రయత్నం is equal to విజయం. ఓ దేవుడా, అన్నీ అడిగితే వెంటనే ఇవ్వగలవు కదా, మరెందుకు ఆలస్యం అని అందరికి అనిపిస్తుంది కదా. ఈ శ్లోకం చూస్తే మనకు తెలుస్తుంది. కాలేన హి సర్వార్థః సిద్ధ్యంతి న తు కర్మణ కాలాతిక్రమణం కృత్వా కోపి న సుఖమశ్నుతే. దీన్ని లైన్ బై లైన్ చూస్తే, కాలేన హి సర్వార్థః అంటే నిజంగా కాలం వల్లనే అన్ని పనులు, లక్ష్యాలు సిద్ధ్యంతి న తు కర్మణ సిద్ధిస్తాయి, కేవలం కర్మ వల్ల మాత్రమే కాదు. కాలాతిక్రమణం కృత్వా కాలాన్ని దాటిపోతూ, కాలాన్ని నిర్లక్ష్యం చేస్తూ, కోపిన సుఖమశ్నుతే ఎవరూ సుఖాన్ని పొందలేరు. దీన్ని పూర్తిగా చూస్తే, కాలం అనుకూలించినప్పుడే పనులు ఫలిస్తాయి. కేవలం ప్రయత్నం మాత్రమే సరిపోదు. కాలాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళేవాడు ఎవడైనా సరే సుఖాన్ని పొందలేడు. మీ జీవితంలో ఆలస్యం అయినదే తరువాత ఆశీర్వాదంగా మారిందా? అలా అనిపిస్తే లవ్ సింబల్ పెట్టండి, లైక్ కొట్టండి. Thank you.